శాంతి గారి గురించి నేను ఒక చిన్న విషయం చెప్పాలని అనుకుంటున్నాను. తల్లి తెలంగాణ పార్టీ మీరు స్థాపించారు. స్థాపించి 300 మంది మైనార్టీ మహిళలకు చీటింగ్ చేసేసి మా ఎవరికి సంప్రదించకుండా, బుద్ధి జ్ఞానం బుర్ర లేకుండా, నేను లేడీ సూపర్ స్టార్, నేను ఒసే రాములమ్మ అంటావు. అసలు మీకు ఎక్కడైనా ఒక మేనర్స్ ఉందా? మీరు పార్టీ పెట్టిన తర్వాత ఎవరితోనైనా సంప్రదించి విలీనం చేశారా? మీ సొంత నిర్ణయంతో విలీనం చేసి ఒక ఎంపీ అయ్యారు. ఎంపీ అయిన తర్వాత ఒక్క కార్యకర్తకైనా విజయశాంతి లైఫ్ ఇచ్చిందా? తనకు తౌడలేదు పక్కోడికి పంచదార అన్నట్టుగా బీజేపీలో నుంచి ఆవిడ ఈ రోజు కాంగ్రెస్ లోకి వస్తే బీజేపీకి ఒరిగిపోయింది ఏం లేదు. కాంగ్రెస్ లో వచ్చి కూడా ఆవిడ ఎలగబెట్టింది లేదు. పూటకో పార్టీ మార్చేసి పూటకో ఇది చేస్తే ఎట్లా? ఇప్పుడు నేను లేకపోతే తల్లి తెలంగాణ పార్టీ అనేది గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి దాకా మేము 300 మంది మైనారిటీలు అభివృద్ధి చేసి నా కుటుంబ సభ్యులు మొత్తం తోడ్పడ్డాము. ఈ రోజు 2009 తర్వాత మేము పక్కకు జరిగిపోయిన తర్వాత ఈ రోజు విజయశాంతి గారి క్యాడర్ ఏంటి? ఒక వార్డ్ మెంబర్ గా తను గెలవలేదు. నేను లేడీ సూపర్ స్టార్, నేను లేడీ అమితాబ్ బచ్చన్, ఇవన్నీ జూటా మాటలు పక్కన పెట్టే విజయశాంతి, రాములమ్మ గారు, ఇవన్నీ మీవి నడవవు. మీరు మైనార్టీ మహిళలకు చీటింగ్ చేసినందుకే ఆ పాపం తల్లి ఈ రోజు రాజకీయ భవిష్యత్తు మీది సర్వనాశనం అయిపోయింది. ఇంట్లో కూర్చొని శ్రీనివాస్ ప్రసాద్ న్యూస్ ఛానల్ వాళ్ళకు డబ్బులేసి Breaking news రాములమ్మ కాంగ్రెస్ కి వెళ్తుంది. రాములమ్మ ఈ రోజు కాంగ్రెస్ లోకి వస్తే కాంగ్రెస్ కు లాభం ఏంటి? ఒక్కసారి మీరు చెప్పండి. ఒక కార్పొరేటర్ గా మీరు గెలవగలుగుతారా? మీకు మహిళలు తిరగబడతారు. ప్రచారానికి మీరు రండి. మైనార్టీ మహిళలకు ఎంతమందికి చీట్ చేశారు? నస్రీన్ ఖాన్ కు జైలుకు పంపారు, మీరు గుర్తుందా? అఖ్తరునిసా బేగం జైలుకి వెళ్ళింది. ఎంతో మంది మైనార్టీ మహిళలు జైలుకు పోతే ఒక్కసారి వచ్చైనా నువ్వు పరామర్శించావా? నీకు బుద్ధి ఉందా? ఈ రోజు మాట్లాడితే బీజేపీ అది చేసింది, బీజేపీ ఇది చేసింది. మరి బీజేపీలోకి ఎందుకు వెళ్ళావు? ఫస్ట్ బీజేపీ, తర్వాత టీడీపీ, తల్లి తెలంగాణ పార్టీ, టీఆర్ఎస్, తర్వాత మళ్ళీ కాంగ్రెస్, కాంగ్రెస్ తర్వాత బీజేపీ, మళ్ళీ కాంగ్రెస్. ఇంకా మిగిలింది ప్రజాశాంతి పార్టీ, జనసేన పార్టీ. అందులో వెళ్తే అయిపోతుంది. ఈ రోజు విజయశాంతి గారు ప్రచారానికి వస్తే కాంగ్రెస్ నాయకులకు కడాఖండిగా మేము చెప్తున్నాము, కాంగ్రెస్ కు ఓట్లు పడవు, రాములమ్మకు హటావ్, కాంగ్రెస్ కు బచావ్. రాములమ్మ అనేది ఐరన్ లెగ్. ఓకే, మా అందరికీ ద్రోహం చేసింది 300 మంది మైనార్టీలకు. కాంగ్రెస్ నాయకులకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాము, విజయశాంతికి ప్రయారిటీ ఇచ్చారంటే మైనారిటీ ఓట్లు పడవు.